నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అదిలాబాద్ జిల్లా రైతులపై లాఠీ చార్జీ చేయడం దురదృష్టకరమని, రైతులకు వెంటనే క్షమాపణ చెప్పాలని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్షనరెడ్డి అన్నారు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ 10 ఏళ్ల పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు.
దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి, వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి అలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. 10 ఏళ్ల కాలం పండుగ జరుపుకునేటువంటి సమయం ఎన్నడూ కూడా రైతులు ఇంత ఈ స్థితిలో బ్రతకలేదు తెలంగాణ రాష్ట్రంలో. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా వారి నాయకత్వంలో ఉన్నప్పుడు బ్రహ్మాండమైన సుభిక్షమైనటువంటి పాలన. ఇవాళ మళ్ళీ లాఠీ దెబ్బలు, జైలు జీవితాలు, విత్తనాల కోసం చెప్పులు దండలను మర్పించే విధంగా చెప్పులను లైన్లో పెట్టుకునేటువంటి సంస్కృతికి ఇవాళ మళ్ళీ ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ రైతులు కూడా ఆలోచించాలి, విత్తనాల కాడ ఆ బాధ ఉన్నది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.